తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సహవాసము, ఆదరణతో యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని బట్టి Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న కుటుంబాల్లోని ప్రతి బిడ్డకు, దైవజనులందరికీ వందనములు, శుభములు. మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచుకొని ప్రార్థనలోకి కొనసాగుదాం. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కరుణ చూపి నన్ను హత్తుకుంటివి. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కరుణ చూపి నన్ను హత్తుకుంటివి. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కరుణ చూపి నన్ను హత్తుకొంటివి. అనాథగా ఉన్న నన్ను వెదకి వచ్చావు, ఆదరించి కౌగిలించి హత్తుకొంటివే. అనాథగా ఉన్న నన్ను వెదకి వచ్చావు, ఆదరించి కౌగలించి హత్తుకొంటివే. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కరుణ చూపి నన్ను హత్తుకుంటివి. తల్లి గర్భమందు నన్ను చూచి ఉంటివి, తల్లి వలె ఆదరించి హత్తుకుంటివి. తల్లి గర్భమందు నన్ను చూచి ఉంటివి, తల్లి వలె ఆదరించి హత్తుకుంటివి. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కరుణ చూపి నన్ను హత్తుకొంటివి. నడచిన మార్గము తలచినప్పుడు, నడచిన మార్గము తలచినప్పుడు కన్నీటితో వందనాలు తెలిపెదనయ్యా. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కరుణ చూపి నన్ను హత్తుకొంటివి. ప్రభువు చేయదలచినది ఆటంకం లేదు, సమస్తము మేలుకై చేసిన దేవా. ప్రభువు చేయదలచినది ఆటంకం లేదు, సమస్తము మేలుకై చేసిన దేవా. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయా గొప్పది. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కరుణ చూపి నన్ను హత్తుకొంటివి. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవాది దేవ, ఈ యొక్క Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించిన ఆయన ఈ దినంలో ఈ మధ్యాహ్న కాలం వరకు కాచి కాపాడినందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, ఈ యొక్క పరిశుద్ధ సహవాసం కొరకు మీరు ఏర్పాటు చేసిన ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్న కాల ప్రార్థన, రాత్రికాల ప్రార్థనను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, మరి ఈ సమయంలో బిడ్డలతో మీరు మాట్లాడండి, మీరు సరిచేయండి. వారిలో మీకు ఏ లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ మీరు బయలుపరిచి సరిచేయమని, వాక్యానుసారంగా జీవించుటకు వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. అవునయ్యా, చాలా భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నాం. ఏ నిమిషంలో ఎక్కడి నుంచి ఏ అపాయం రాబోతుందో, ఏం జరగనై ఉన్నదో ఎవరికీ తెలియదయ్యా. కాబట్టి ప్రార్థన వల్లనే సాధ్యమన్న దేవా, ఈ ప్రార్థన విజ్ఞాపనల ద్వారా ప్రతి బిడ్డ దీవింపబడి, రక్షింపబడి, పడిపోకుండా, జారిపోకుండా వారి జీవితాల్లో స్థిరమైన నాయన మీ సన్నిధిలో నిలవబడుటకు శక్తిమంతులగునట్లుగా వారిని నడిపించమని, నిలబెట్టమని, పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను. దేవా, మరి ఈ బిడ్డల గురించి నేను మొరపెడుతున్నాను. ప్రతి ఒక్కరూ అనుదినము ఉదయకాలంనే లేచి మీ పరిశుద్ధ సన్నిధానంలో మోకరించి ప్రార్థించి పరిశుద్ధ వాక్యం చదివి నీ యొక్క సన్నిధానంలో మీతో కలిసి అడుగేసి ఆయన వారి జీవితాల్లో మీతో నడిచేటువంటి భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారి అవసరతలు తీర్చండి అయ్యా. నాయన, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడని సెలవిచ్చిన మాటను బట్టి నాయన ఈ బిడ్డల యొక్క ప్రతి అవసరతలను తీర్చి వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. నాయన, ఈ యొక్క Calvary Kiranalలో ఉంటున్న ప్రతి బిడ్డకు స్వస్థతలు దయచేయండి అయ్యా. వారికి ఉన్న అనారోగ్యాలు, అస్వస్థతలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు దూరపరచండి. ఎంతోమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనల కొరకు వారి పేరుతో సహా వారి కుటుంబ సభ్యుల కొరకు వారి సమస్యల గురించి పెట్టి ఉంటుండగా ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకున్నామని వేడుకొంచున్నాను నాయన తండ్రి. అయ్యా, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచదు అన్నావు. భయంకరమైన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను, క్యాన్సర్స్ అయితేనేమి, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు అయితేనేమి, నాయన తండ్రి బ ప్రతి సమస్యకు యేసుక్రీస్తు ప్రభువ మీరే పరిష్కారం. మీరు పొందిన గాయముల వలన మాకు స్వస్థత దయతో జ్ఞాపకం చేసుకున్నామని అందరినీ దీవించమని వేడుకొంచున్నాను. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదన్నటువంటి వాగ్దానం ఆ బిడ్డల పట్ల నెరవేర్చి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన వృద్ధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము అని కీర్తనలు ఏడు ఒకటి డెబ్బై ఒకటి తొమ్మిది ప్రకారం మీరు దీవించి ఆశీర్వదించమని, వారికి స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్, కాపుదల, వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారం కలిగి పచ్చగా ఉందురు అనే వాగ్దానం వారి పట్ల నెరవేర్చమని వేడుకుంటున్నాను. దేవా, వృద్ధ సేవకుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను, సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను, వారి స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును, ఆయన వారిని ఎముకలన్నింటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదన్నావు. ఆ బిడ్డలకు అన్ని విషయాల్లో మీ కృప చూపించి వారికి సహాయం చేయమని, నీ సేవలో ముందుకు కొనసాగుతున్న ఆ బిడ్డలను మీరు ఆదరించమని, వృద్ధాప్యంలో ఉన్న సేవకులు నాయన వారు నాయన ఎక్కడ ఉన్నారో అక్కడనే వారు అందరి కొరకు, సంఘం కొరకు, ప్రపంచం కొరకు, రక్షణ కొరకు ప్రార్థించే బిడ్డలుగా నిలవబెట్టమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమా, ప్రభావాలు. నాయన ప్రతి బిడ్డకు ఆయన యవ్వనస్తులు ఏమి, చదువుకుంటున్న బిడ్డలేమి, ప్రతి బిడ్డలకు దైవ జ్ఞానం దయచేయండి, జ్ఞానం దయచేయండి అయ్యా. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన ఆ శాసనంలో అనుసరించి వారందరూ మంచి వివేకం గలవారని సెలవిచ్చినట్టుగా నాయన తండ్రి జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు అన్నావు తండ్రి. ఆ బిడ్డలకు వివేచన జ్ఞానం దయచేయమని మొరపెడుతున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఆశీర్వదించండి నాయన. ఎగ్జామ్స్లో నాయన తండ్రి రాసినటువంటి బిడ్డలు, ఇంకా టెన్త్ క్లాస్ బిడ్డలు, ఇంకా కొంతమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు. వారికి మంచి రిజల్ట్స్ దయచేయమని వేడుకుంటున్నాను. పరీక్షల్లో విజయం దయచేయండి అయ్యా. నాయన, నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని సెలవిచ్చినట్లుగా వారి కుడి చేతిని పట్టుకుని ముందుకు నడిపించమని, వారికి జ్ఞానం దయచేయమని, విజయం దయచేయమని, మంచి జీవితం దయచేయమని వేడుకుంటున్నాను. ఉద్యోగం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డల గురించి నేను ప్రార్థిస్తున్నాను. నువ్వు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాను. యోబు నలభై రెండు రెండు ప్రకారం వారికి సహాయం చేయండి అయ్యా. వారి స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాను నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం నాకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ తో త్రోవలను సరళం చేయుననే వాగ్దానం ప్రకారం బిడ్డలను నడిపించి దీవించండి నాయన. పనిచేయి స్థలాల్లో వారికి ఉద్యోగ అభివృద్ధి దయచేయండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుననే వాగ్దానం వారి పట్ల నెరవేర్చి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను అయ్యా తండ్రి. పనిచేయి స్థలాల్లో సమస్యలను దూరపరచండి నాయన. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయునని వారికి వారి సమస్యలను దూరపరిచి ప్రతి ఒక్కరి ద్వారా ఆయన మీ సహాయం ద్వారా మీ సన్నిధిలో ప్రార్థించడం ద్వారా వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు ఉద్యోగం చేసే బిడ్డలు అధికారులకు విధేయత కలిగి ఉండే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డకు నాయన కాపుదల దయచేయండి నాయన. మహోన్నతుని చాటున నివసించేవాడు సర్వశక్తి నీడను విశ్రమించేవాడు అనే వాగ్దానం వారి పట్ల నెరవేర్చి ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. నాయన వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలకు సహాయం చేయండి, ఆశీర్వదించండి నాయన. ఆర్థికంగా వారిని స్థిరపరచండి, బలపరచండి. వారి వ్యాపారంలో వారికి మంచి నాయన అభివృద్ధి దయచేయండి నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున ఏ క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరంను తీర్చుననేటువంటి వాగ్దాన ప్రకారం బిడ్డలను నడిపించమని ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. తండ్రి మీకే స్తోత్రాలు. జీవ జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో సహాయం చేయండి అయ్యా. భార్య దొరికిన వానికి మేలు దొరికిన అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు అని సెలవిచ్చినట్టుగా నాయన మగబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఆడబిడ్డలు కూడా నాయన తండ్రి భర్త కొరకు ప్రార్థిస్తుంటుండగా సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. ఆ బిడ్డలకు దేని కాలమందు అది చక్కగా ఉన్నట్లు సమస్తము ఆయన నియమించి ఉన్నాడనే వాగ్దానం వారి పట్ల నెరవేర్చమని వేడుకుంటున్నాను. భార్య భర్తల బాధ్యతలను సహాయం చేయండి నాయన, జ్ఞాపకం చేయండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని స్త్రీలకు నాయన వారికి జ్ఞానం దయచేసి నడిపింపు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. తల్లిదండ్రులను దీవించండి నాయన, ఆశీర్వదించండి. వారి మీద మీ యొక్క కృపను కుమ్మరించండి నాయన. మీ ఆత్మకార్యాలు వారి పట్ల నెరవేర్చి మంచి ప్రార్థనా పరులుగా తల్లిదండ్రులు వారి కుటుంబాలను కట్టుకునే భాగ్యం వారికి దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. పిల్లలకు మంచి జ్ఞానం దయచేయండి నాయన. ఆయన తండ్రి పిల్లలకు మంచి దీవెనలు ఆశీర్వాదాలు దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరంలో రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనమని వారి వయసులో ఉన్నప్పుడే నాయన పసిపిల్లలుగా ఉండి నీ సన్నిధానంలో జ్ఞానం కలిగిన బిడ్డలుగా వారి జీవితాలు కట్టుకునేటువంటి జ్ఞానం వారికి దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు ఆయన. సమాధానం దయచేయండి నాయన.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక అనే వాగ్దానము ప్రతి బిడ్డకు సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి నాయన. ఆయన సంతులైన దానిని ఇల్లాలుగాను, కుమారుల సంతోషం గల తల్లిగాను చేయనని సెలవిచ్చినట్లుగా బిడ్డలకు సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. సుఖ ప్రసవం కొరకు నేను ప్రార్థిస్తున్నాను అయ్యా నాయన తండ్రి. ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నానికి సమయం కలదన్నావు తండ్రి. ఆ బిడ్డలకు నాయన, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చినని వచ్చెను గనుక ఆమె వేదన పడును. ఏదైనా శిశువు పుట్టగానే లోకమందు నరుడు ఒకడు పుట్టినను సంతోషం చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకుందని చేసుకొనదని యోహాను పద్దెనిమిది ఇరవై ఒకటి ప్రకారం బిడ్డలను దీవించి వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి ఆయన. మీకు స్తోత్రాలయ్యా నాయన తండ్రి. ఈ లోకంలో ఎన్నో భయంకరమైన స్థితులు ఉన్నాయి. అవేవి నాయన ఈ బిడ్డలకు తగలకుండా సహాయం చేయండి. ముఖ్యంగా బహుగా ప్రార్థన విజ్ఞాపనలతో వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి. విధవరాండ్లను, అనాథలను జ్ఞాపకం చేసుకునండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. తండ్రి లేని వారికి, నలిగిన వారికి న్యాయం తీర్చుటకు నీవు వారి హృదయం స్థిరపరిచితివి, వారి మొర చెవియొగ్గి ఆలకించితివి అన్నావు తండ్రి. వారిని దీవించండి నాయన. మీకే స్తోత్రాలు నాయన. మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టనన్నావు తండ్రి. నాయన తండ్రి, మీరు మరి విధవరాండ్లను జ్ఞాపకం చేసుకున్నామని తండ్రి, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాక నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడని తండ్రి, వారికి సహాయం చేసి ఆశీర్వదించమని, విధవరాండ్ల పక్షంగా వ్యాజ్యమాడే గొప్ప దేవుడు అని నేను ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. తప్పిపోయిన వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని ఆయన లూకా పంతొమ్మిది పది ప్రకారం నాయన వారిని తప్పిపోయిన వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి జీవితాలు కట్టండి అయ్యా. ప్రియమైన వారు మరణించిన వారి కొరకు ఏడుస్తున్న బిడ్డలకు ఆదరణ దయచేయండి. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు అన్న సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. నాయన మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డ పరలోక వారసులు కావటానికి వారికి సిద్ధపాటు మనసు, ప్రార్థనా జీవితం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. మీకు స్తోత్రాలు నాయన. బంధకాలను దూరపరచండి అయ్యా. ధూమపానం, వ్యభిచారం, మద్యపానం, వ్యసనాలు దూరపరచమని వేడుకుంటున్నాను. మిమ్మల్ని శోధనలోకి తేక మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించమని వాక్యం వారి పట్ల నెరవేర్చమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. నాయన మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధ ఆవేశపూరితమైన సమస్యల నుంచి విడుదల దయచేయండి. భయాన్ని దూరంగా పారదోలండి నాయన. దేవుడు మనకు శక్తియు ప్రేమయో ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చిన కానీ పిరికితనం గల ఆత్మని ఇయ్యలేదని తండ్రి. చింత, బాధ, మానసిక ఆందోళన దూరపరిచి ఆ ఆత్మలో స్థిరపడి బలపడేటువంటి భాగ్యం ఆ బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఇంకా ఎన్నో రకాలైనటువంటి మానసిక వేదనలు, ఒంటరితనము, విడిచిపెట్టబడి నిరుత్సాహంతో ఉన్న బిడ్డలను దర్శించండి. బిడ్డలకు ఓర్పు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురన్న వాక్యం వారి పట్ల నెరవేర్చండి. ఒకరినొకరు క్షమించుకునేటువంటి భాగ్యం దయచేయండి నాయన. అహంకారాన్ని కొట్టివేయండి అయ్యా.
ప్రతీకారము, కఠినత్వం, శత్రుత్వం దూరపరచండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు తండ్రి. లేవీకాండం పంతొమ్మిది పద్దెనిమిది ప్రకారం ఆ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు తండ్రి. అసూయను దూరపరచండి నాయన తండ్రి. కొండెము నాలాడే నాలుకను దూరపరచండి అయ్యా నాయన. ఆత్మీయ వరాలను దయచేయండి, పశ్చాత్తాప గుణం దయచేయండి నాయన తండ్రి. విరిగి నలిగిన హృదయంతో మీ పాదాలు పట్టుకుని వారి పాప శాపాల నుంచి విడుదల పొందుకునే రక్షణ మారు మనసు దయచేయమని వేడుకుంటున్నాను దేవా. ఆ యొక్క ప్రార్థనల ద్వారా పరిశుద్ధాత్మ సన్నిధిని పొందుకొని నాయన ఆత్మ వరాలు, ఆత్మ ఫలాలతో బిడ్డలు మీకు సమీపస్తులుగా ఉండుటకు సమయ సహాయం చేయమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. మీకే స్తోత్రాలు. శోధనలను, శ్రమలను జయించే భాగ్యం దయచేయండి, మీకు సన్నిహితంగా ఉండే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, మీ యొక్క సన్నిధానమును వారు పొందుకొని నాయన తండ్రి వారు ఆనందించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. అయితే ఆయన స సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును అని నాయన తండ్రి, మీరు సర్వసత్యంలోనికి నడిపించి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ సమయంలో నాయన ఈ యొక్క పరిశుద్ధ సహవాసాన్ని నడిపిస్తున్న మోషే గారిని దీవించండి. ఆయనను, ఆయన భార్య బిడ్డలను దీవించండి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మీ సన్నిధితో నింపండి. వారు చేస్తున్న ప్రతి పనులను దీవించండి. వారి ఉద్యోగాలను ఆశీర్వదించండి నాయన. వారి బిడ్డలను అందరినీ దర్శించండి. ఆయన ఇంకా ఈ యొక్క సేవలో బహు బలంగా ముందుకు నడిచి మీ నామాన్ని మహిమపరిచి బిడ్డగా చేయండి నాయన. శ్రావణమ్మను, తన భర్తను, బిడ్డను దీవించండి. ఆమె పరిచర్యలను, భర్త పరిచర్యలను, వారి ఉద్యోగాలను దీవించండి. నీ కుమార్తెకు ఉద్యోగ విషయమై సహాయం చేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. నన్ను దీవించండి. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయమని, మీ చిత్తాన్ని నెరవేర్చమని, మీకు ఇష్టమైన